మిత్రులారా, ఇటుక బట్టి కార్మికుల పరిస్థితి నిజంగా కూడా గవర్నమెంట్ పట్టనట్టే ఉంది. ఎవరు వచ్చినా మొట్టమొదలు లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకు ఐడి కార్డులు కానీ లేదా లేబర్ కార్డులు కానీ ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే యజమానులు ఎవరైనా కానీ వాళ్ళు లేబర్ని తీసుకొచ్చుకోవటమే తప్ప, పని చేయించుకోవటమే తప్ప మిగతా విషయాలలో వాళ్ళకంతా తెలిసి ఉండదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఏం చేయాలి? వాళ్లకు వీళ్లకు తెలియజెప్పి ప్రధానంగా ఎవరికి ఏమైనా వాళ్లకు రేపు అన్యాయం జరగకుండా ఉండాలంటే ప్రతి లేబర్కు లేబర్ కార్డు వచ్చేటట్టు చూడాల్సిన బాధ్యత లేబర్ అధికారులది. కానీ వాళ్ళు నిర్లక్ష్యంగా ఉండటం వల్లనే మొన్న 3 రోజుల నాడు లక్ష్మయ్య అనేటటువంటి ఒక కార్మికుడు ట్రాక్టర్ బోల్తావాడి ఇటుక బట్టి నుండి మిర్దాపల్లి గ్రామానికి వెళ్తున్న సందర్భంగా ట్రాక్టర్ బోల్తా పడ్డది. డ్రైవర్ నిర్లక్ష్యంతో అక్కడ టర్నింగ్ ఉంది, కానీ స్పీడ్లో పోయి ఒక్కసారి బ్రేక్ వేసే వరకు బోల్తావాడి లక్ష్మయ్య అనేటటువంటి కార్మికుడు చనిపోవటం జరిగింది. కాబట్టి వాళ్ళ కుటుంబానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినట్లే అవుతుంది. ఎందుకంటే 19 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువకుడు. కాబట్టి ప్రభుత్వమే కనుక వాళ్ళకి అన్ని రకాల న్యాయం చేసి ఉంటే అసలు ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ లేబర్ కార్డు కానీ లేదా ఇతర బెనిఫిట్స్ కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటి, అదేవిధంగా యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఇన్సూరెన్స్గా వచ్చేటి. కానీ ఇప్పుడు ఒక రకంగా లేబర్ కార్డు లేకపోవటం వల్ల నష్టపోతున్నారు. ఇన్సూరెన్స్ వస్తే వాళ్ళకు లాభం జరిగేటటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా వీళ్ళకు చాలామందికి ఇప్పటికీ ఆధార్ కార్డులు లేవట. ముఖ్యంగా ఏ వ్యక్తికి కూడా ఆధార్ కార్డు లేకుండా ఉండటానికి వీలు లేదనే పద్ధతుల్లో అధికారులు చొరవ తీసుకోవాలా, చర్యలు తీసుకోవాలా. అవసరమైతే ఇటుక బట్టీలకు వాళ్ళు వచ్చి ఎవరెవరికి ఆధార్ కార్డులు లేవో వాళ్ళందరికీ ఆధార్ కార్డులు ఇచ్చే ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారుల మీద ఉంది. కాబట్టి తడి పట్టేసుకొని కూర్చున్నట్లు అటు రెవెన్యూ వాళ్ళు కానీ, ఇటు లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కూర్చోవటం వల్ల కార్మికులకు అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా వెంటనే మొత్తం ఈ ప్రాంతంలో ఉన్న ఇటుక బట్టీలలో పనిచేస్తున్నటువంటి కార్మికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏమేమి సౌకర్యాలు కావాలో, ఎలాంటి కార్డులు లేవో అవన్నీ కూడా ఇచ్చే ఏర్పాట్లు చేయాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న 3 రోజుల నాడు చనిపోయినటువంటి కుటుంబాన్ని ఆదుకోవటానికి ప్రభుత్వ పరంగా కూడా ఆదుకోవాలని చెప్పి, వాళ్లకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున సహాయం కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.